బీహార్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో NDA కూటమి ఘన విజయం సాధించడంతో అన్నమయ్య జిల్లా అంగళ్ల ప్రాంతంలో బీజేపీ కార్యకర్తలు ఆనందోత్సాహాలతో సంబరాలు జరుపుకున్నారు. గోల్డెన్ వ్యాలీ విద్యా సంస్థల అధినేత రమణారెడ్డి ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని టపాకాయలు కాల్చి ఒకరికొకరు స్వీట్లు పంచుకుని తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రమణారెడ్డి మాట్లాడుతూ బీహార్ ప్రజలు NDA ప్రభుత్వ అభివృద్ధి పనులకు మద్దతుగా స్పష్టమైన తీర్పు ఇచ్చారని పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా బీజేపీపై ప్రజలు నమ్మకం పెరుగుతుందని, రాబోయే రోజుల్లో ప్రతి ప్రాంతంలో బీజేపీ జెండా రెపరెపలాడే పరిస్థితి వస్తుందన్నారు. బీహార్ ఫలితాలు దేశ రాజకీయ పరిస్థితులపై ప్రభావం చూపే కీలక మలుపుగా నిలుస్తాయని తెలిపారు.
భారత్ మాతా, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం, పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం. అంగళ్ళు కూడలిలో ఉన్న ప్రజలందరికీ మరియు బీజేపీ కార్యకర్తలకి, కురబలకోట మండల బీజేపీ నాయకులకి, అలాగే తంబళ్లపల్లి నియోజకవర్గంలోని మిగతా మండలాల నుంచి వచ్చిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా ఈరోజు నిజంగా ఎంతో శుభదినం. ఎందుకంటే ఎవరు ఊహించనంత భారీ స్థాయిలో భారతీయ జనతా పార్టీ సారథ్యంలోని NDA కూటమి విజయదుందుమి మోగిస్తూ ఈరోజు 243 సీట్లకు గాను దాదాపుగా 206 సీట్ల వరకు విజయం సాధిస్తూ ముందుకు దూసుకుపోతుంది. ఈ విజయం నిజంగా భారత ప్రజలందరూ కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని భారతీయ జనతా చేసే కార్యక్రమంలో ముందుకు పోతున్నాం. కాబట్టి భారతీయ జనతా పార్టీ ప్రజలందరి పార్టీ, భారతీయులంతా కూడా భారతీయ జనతా పార్టీ మీద పూర్తి నమ్మకంతో ఉన్నారని తెలియజేసేదానికి ఈ బీహార్ ఎలక్షన్ రిజల్ట్సే ఒక పెద్ద నిదర్శనంగా అందరినీ కూడా గుర్తించాలని చెప్పేసి కోరుకుంటూ, ఇటువంటి విజయాలు ఇంకెన్నో కూడా భారతీయ జనతా పార్టీ సారథ్యంలో ముందుకు జరుగుతాయని ప్రగాఢ విశ్వాసం తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాలుపంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా శుభాభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భారతీయ జనతా పార్టీ, జై భారతీయ జనతా పార్టీ,
జై భారతీయ జనతా పార్టీ, జై భారతీయ జనతా పార్టీ.
రా, senior.
Senior senior పక్కలేదు మళ్ళా.